హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు అరటి పువ్వుతోని కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. మా సైడ్ దీన్ని అరటి పువ్వు అంటారు. ఇంకా మీ సైడ్ ఇంకేదైనా పేరుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా ఈ అరటి పువ్వుతో కనుక కూర చేసుకున్నట్లయితే ఇంతకుముందు ఎలా చేశారో కూడా ప్రాసెస్ నాకు కింద కామెంట్లో కామెంట్ చేయండి. మా అమ్మగారు అయితే ఎలా ఈ కూర చేస్తారనేది మీకైతే చూపించబోతున్నాను. ముందుగా అరటి పువ్వుని అలాగా తొక్క పైకి ఒలిచిన తర్వాత ఇలాగా లోపల పువ్వులు ఉంటాయి. ఆ పువ్వుల్ని ఇలా రబ్ చేస్తే ఈ లోపల ఈ కాండాలు లాంటివి ఉంటాయన్నమాట. వీటిని దొంగలు అంటారంట కొన్ని ఏరియాస్లో. మరి మీ ఏరియాలో దీన్ని ఏమంటారో కూడా కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇలా వీటన్నిటినీ కూడా ముందైతే మనం తీసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి కానీ ఉన్నట్లయితే కూర టేస్ట్ బాగుండదు. అందుకని వీటినైతే ముందు ఇదిగో చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. వీటన్నిటిని కూడా తీసేసి ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం అరటి పువ్వు అంతటినీ కూడా ఇలాగే ఒలుచుకోవాలి. ఇది కొంచెం లెంగ్తీగా ఉన్న వీడియోయే, కాస్త ఓపికగా చూడండి. పాతకాలం నాటి కూర కూడాను చాలామందికి ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో కూడా తెలీదు. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న రోజుల్లో ఈ అరటి పువ్వు అంటేనే చాలామందికి తెలియదు అనమాట. విలేజ్ సైడ్ అయితే కొంతమందికి తెలియచ్చు, కానీ మన సిటీలో అయితే మాత్రం ఇది చాలామందికి తెలీదు. చూసారు కదా మా అమ్మగారు ఎలా రబ్ చేస్తున్నారో. ఇలా రబ్ చేస్తే ఆ పువ్వులు విడుతాయి. విడి వీటి మధ్యలో ఉన్న ఈ బ్లాక్ కలర్ కాడ లాంటిది అయితే బయటకు వస్తుందన్నమాట. వాటిని తీసేసి పక్కన పడేసుకోవాలి. అది ఉంటే మాత్రం కూర బాగా కసగా ఉంటుంది, టేస్ట్ బాగుండదంట. ఇలా మొత్తం అంతా తీసేసిన తర్వాత వీటి పక్కన కూడా ఇలాంటి చిన్న రేఖలు లాంటివి ఉంటాయి. ఇవి కూడా కొంతమంది తీసేస్తారు. అది ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా మొత్తం పువ్వు అంతటిని కూడా ఇలా ఒలుచుకోవాలి. ఇది ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఇలా ఉన్న దగ్గర ఇంకా ఈ కాడలు లాంటివి మనకి కనిపించవు. చూసారు కదా, చాలా లేతగా ఉంటాయి ఇవి. ఈ లేతగా ఉన్నవి ఇలాగ మరి ఇంకా కాడలు మనకి ఇలాగ రబ్ చేసినప్పుడు పెద్దగా కనిపించకపోతే బ్లాక్ కలర్లో మనమైతే వీటిని డైరెక్ట్గా అందులో వేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం అంతటినీ కూడా పువ్వుని కలెక్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఆ పెద్ద అరటి పువ్వు మొత్తం అంతా కూడా ఇలాగ ఒలిచేసుకున్నాం అనమాట. వీటిని మనం కార్తీక మాసంలోని వీటిలోని దీపాలు పెడతాం. ఈ అరటి దొప్పలు అంటారు. వీటిలో చాలామంది దీపాలు పెడతారు. మీలో ఎంతమంది వీటిలో దీపాలు పెట్టారనేది కూడా కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ అరటి పువ్వు అంతా ఇలా ఒలుచుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోని అరటి పువ్వు ముందు పట్టినంత ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ముందైతే వాటర్ ఏమీ వేయకుండా డైరెక్ట్గా అయితే మనం ఒకసారి దీన్ని మిక్సీ చేసుకోవాలి. వాటర్ అనేది ముందు వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే ఇలా ఒకసారి మిక్సీ చేసుకుంటే కాస్త ముద్దలాగా అవుతుందనమాట. అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోక్కర్లేదు, కొంచెం కచ్చా పచ్చగా ఇలాగ మిక్సీ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఇలాగే ఏవైనా పువ్వులు లాంటివి ఇంకా ఉండిపోతే ఇవి పక్కన తీసేసి, చూసారు కదా ఎలా ఉన్నదో, పూర్తిగా మెత్తగా అయితే అయిపోలేదు. దీని అంతటినీ కూడా ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం ప్రాసెస్ అంతా కూడా చెయ్యాలన్నమాట. అంటే మనం ముందు కొంచెమే కదా వేసుకున్నాం, మనకి ఎంత అరటి పువ్వు అయితే ఉన్నాయో ఈ మొత్తం కాడలన్నింటినీ కూడా ఈ విధంగానే ప్రాసెస్ చేసి మొత్తం ఈ ముద్దనంతటినీ కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలాగ మేము రెడీ చేసి పెట్టేసామన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ అరటి పువ్వులో కస అనేది ఉంటుంది, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా, దీంట్లో కస ఉంటుంది. అందుకు ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా మొత్తం ఉండలెక్కడ లేకుండా ఇలా బాగా పిసకాలి. ఇలా చేసిన తర్వాత ఈ వాటర్ అంతటినీ కూడా వేరేగా వడగట్టుకోవాలి. ముందైతే ఇలాగ కొంచెం సేపు ఒక 1 మినిట్ పాటు ఇలా బాగా పిసకాలన్నమాట. ఇందులో ఇంకా ఏమైనా డస్ట్ లాంటిది ఉన్నా కస అంతా కూడా పోతుందనమాట. చూసారు కదా, ఇలాగా మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకొని దీని అంతటినీ కూడా ఆ వాటర్ అంతటినీ కూడా వేరు చేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్ ఒక 4 నుంచి 5 సార్లు చేయాలి. చెప్పాను కదా ఈ కూర చేయడం కొంచెం ప్రాసెస్ అయితే ఎక్కువ ఉంటుందని చెప్పి, ఎందుకంటే ఇది మరి పాతకాలం నాటి కూర కదా, పాతకాలంలో వాళ్ళు ఇలాగే చేసుకునేవారు. సో కొంచెం ప్రాసెస్ అయితే ఎక్కువ ఉంటుంది, ఫాస్ట్గా అయితే అయిపోదు. కానీ ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, డయాబెటిక్ వాళ్ళకి ఇంకా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ని కూడా ఇది సాల్వ్ చేస్తుందంట. అందుకని కనీసం వారంలో ఒకసారి, అట్లీస్ట్ నెలకు ఒకసారైనా ఇలాంటి కూరలు తింటే మనకి ఫైబర్ కూడా బాగా మనకి అందుతుందనమాట. అయితే చూసారు కదా, ఇలాగ వాటర్ అంతటినీ కూడా వేరు చేసుకొని ఇలాగా బాగా గట్టిగా పిసుక్కొని పక్కనే ఉండలైతే ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలాగే ఒక 4 నుంచి 5 సార్లు వరకు కడుక్కోవాలి. ఒక్కసారితో 2 సార్లతో మాత్రం ఈ కస అయితే పోదంట, మా అమ్మగారు చెప్పారు. 4 నుంచి 5 సార్లు వరకు ఇది బాగా కడుక్కుంటేనే కూర టేస్ట్గా ఉంటుంది అని చెప్పారనమాట. చూసారు కదా, ఆ నీళ్ళు ఎంత డార్క్గా వచ్చాయో, ఆ నీళ్ళు పూర్తిగా పల్చగా అయిపోవాలన్నమాట అంతవరకు. మేమైతే 5 సార్లు దీన్ని కడిగాము. తర్వాత ఇంకా కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కూర కోసం ముందుగా పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు పెట్టుకోవాలి ఒక్కొక్క స్పూను. అలాగే కాస్త ఇంగువ, కరివేపాకు, 3 పచ్చిమిర్చి చెక్కు తరిగి పెట్టుకోవాలి. కాస్త పెసరపప్పు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. కడిగి పెట్టుకున్న ఈ అరటి పువ్వు ముద్ద కూడా ఇలాగా పక్కన పెట్టుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఇదంతా కూడా మీడియం నుంచి హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి చేసుకోండి. పూర్తిగా హై ఫ్లేమ్లో అయితే పెట్టి చేసుకోవద్దు. ఇలాగా పోపులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల కూరకైతే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే 4 నుంచి 5 పచ్చిమిర్చి చిన్న చెక్కుగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కాస్త ఈ పోపులు పచ్చిమిర్చి అన్నీ కూడా వేగిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మేమైతే అన్ని కూరల్లో పసుపు వాడతాం. ఇదివరకు కూడా నేను చెప్పాను. ఇష్టం లేని వాళ్ళు ఈ పసుపునైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోని పెసరపప్పు ఒక హాఫ్ కప్ అనమాట యాడ్ చేసేసుకోవాలి. ఈ పెసరపప్పు వేయడం వల్లే కూర బాగుంటుంది, లేకపోతే కూర అస్సలు టేస్ట్ ఉండదు. ఈ పెసరపప్పు యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పువ్వు తాలూకా పేస్ట్ అంతటినీ కూడా ఇలాగా ఉండలు లేకుండా పిసుకుతూ ఈ పోపుల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఈ పోపులన్నీ కూడా బాగా కలిసేలాగా మనమైతే ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. ఎవరైనా గనక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ని ఎనేబుల్ చేసుకోండి. అప్పుడైతే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇలాగ కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి ఇలాగా బాగా కలిపేసుకొని ఒక్క 2 సెకండ్ల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత ఇలా మనం మూత తీసి చూసినట్లయితే కాస్త కూర అయితే మగ్గుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇలాగ మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కూర కోసం మనం ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కూర మెత్తగా అవడం కోసం పెసరపప్పు ఇవన్నీ వేసాం కదా, అందుకోసం ఒక గ్లాసే, ఎక్కువ అవసరం లేదు. ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులో యాడ్ చేసేసుకొని మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేదాకా కూడా దీన్ని మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి 4 నుంచి 5 విజిల్స్ వచ్చేదాకా కూడా దీన్ని ఉంచుకోవాలి. మెత్తగా అవ్వాలన్నమాట, అందుకని 1-2 విజిల్స్ అయితే సరిపోదు. ఇంకా 4 నుంచి 5 విజిల్స్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూసినట్లయితే మన కూర రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. ఈ కూర ఇంతవరకు ఎవరైనా టేస్ట్ చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ విషయం పక్కన పెడితే మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నీ ఫ్రై కూరలే తప్ప ఇలాంటి కూరలు ఎవరు తినడం లేదు కదా. కాబట్టి మీరు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఫస్ట్ నచ్చకపోయినా సరే తింటూ తింటూ ఉండగా వాళ్ళకి చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. అన్ని వీడియోస్ని కూడా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.